ఫ్రెండ్స్, ప్రోమో చూసారు కదా, ప్రోమోలో చాలా క్లియర్గా మనకు ఒక విషయం అయితే అర్థమవుతుంది. తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చేసరికి ఈ అమ్మాయి పేరు పూజ. యాక్చువల్లీ పాప వచ్చింది కదా, పాప వాళ్ళ మదర్ పేరు అనుజ. అనుజ, తనుజ, పూజ, వీళ్ళ ముగ్గురు సిస్టర్స్ అన్నమాట. తనుజ సెకండ్ అమ్మాయి, మధ్యలో అమ్మాయి, నడిమిట్ల అమ్మాయి. అయితే మ్యాటర్ ఏంటి అంటే ఇక్కడ ఈ అమ్మాయికి పెళ్లి కాబోతోంది కదా అని చెప్పేసి ఆ అమ్మాయిని పంపించారు. ఎందుకంటే తనకి విషెస్, బ్లెస్సింగ్స్ కావాలని చెప్పేసి. ఈ పాప వచ్చేసరికి చిన్న పిల్లలంటే ఎట్లయినా సరే ఎమోషన్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. అయితే మనకి ఇక్కడ ప్రోమోలో ఫస్ట్ తనుజాని అయితే చూపించారు, కానీ ఫస్ట్ నిన్న బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్ డెమాన్ వాళ్ళ మదర్ వచ్చారనమాట. అయితే డెమాన్ వాళ్ళ మదర్ ఫస్ట్ వచ్చారు, తనుజ వాళ్ళ సిస్టర్ సెకండ్ వచ్చారు, సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ థర్డ్ వచ్చారు అనమాట. కాకపోతే మనకి ప్రోమోలో అలా చూపించారు, ఎందుకనంటే చిన్న బేబీ కదా, బేబీ అండ్ ఒక పెళ్లి కూతురు ప్రోమో అనేది స్టార్టింగ్ బాగుంటది, ఫ్యామిలీ వీక్ స్టార్టింగ్ ఓపెనింగ్ బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. పాప నిజంగా చాలా ముద్దుగా ఉంది, అంతమంది ఎత్తుకుంటున్నా కూడా ఏడవటం కానీ అరవటం కానీ చేయలేదు. నాకైతే సూపర్ నచ్చింది. మీరు గమనించినట్టయితే మొన్న ఫ్యామిలీ వీక్ కాదు కానీ చిల్డ్రన్స్ డే రోజున ఒక ఫోటో అయితే పంపించినప్పుడు తనుజ అండ్ వాళ్ళ సిస్టర్ నుంచున్నారు. వాళ్ళిద్దరు చిన్నప్పటి ఫోటో లాగే ఉంది ఈ పాప కూడా. అంటే మేబీ పెద్దమ్మ అలాగే చిన్న పిన్ని పోలికలు కదా, సో మేబీ అలా ఖచ్చితంగా ప్రామినెంట్ గా వస్తే. అయితే సంజన గారు ఎత్తుకున్నప్పుడు అయితే నాకైతే అనిపించింది అంటే పాపం ఆవిడ చాలా మిస్ అవుతున్నారు అనిపించింది. మీరు గమనించారా, లాస్ట్ ఇయర్ టేస్టీ తేజ కూడా ఇలాగే చేస్తే టేస్టీ తేజ ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండేది కాదు, ఓ యూ ఊ అని ఏడుస్తూనే ఉండేవాడు. కానీ సంజన గారు మాత్రం చాలా స్టబోర్న్ గా ఉన్నారు. ఈవెన్ 5 months baby, ఒక చిన్న బాబు ఉన్నా కూడా ఆవిడ చాలా అంటే చాలా స్టబోర్న్ గా ఉన్నారు. రియల్లీ గ్రేట్ మదర్ అనిపించింది. నెక్స్ట్ పాయింట్ లోకి వచ్చేసరికి ఏమైంది అంటే తనుజాకి స్ట్రైట్ ఫార్వర్డ్ వాళ్ళ సిస్టర్ అయితే ఒక విషయం చెప్పేసింది, నువ్వు విన్నింగ్ రేస్ లో ఉన్నావు, నువ్వు విన్నింగ్ రేస్ లో ఉన్నావు అంటే అప్పుడు వెంటనే తనుజ అడిగిందంట, నాతో పాటు ఎవరు కాంపిటీషన్ గా ఉన్నారు అని అడిగితే ఇద్దరు ఉన్నారు అని కూడా చెప్పిందంట. అంటే ఆ ఇద్దరు ఎవరు అంటే Kalyan and Emmanuel. So actually ఏం జరిగిందంటే అంట, ఈ అమ్మాయిని అడిగిందంట ఎవరు ఆ ఇద్దరు అని అడిగితే తను చెప్పలేకపోతుంది, ఎందుకంటే చెప్పొద్దని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి కదా. అయితే ఇమాన్యుల్ అని అడిగిందంట, ఎస్ అందంట. తర్వాత ఇంకెవరు అంటే కళ్యాణ డెమో రితునా అని అడిగితే కాదు కాదు అని కళ్యాణ్ అంటే ఎస్ అందంట. సో మ్యాక్సిమం ఇన్పుట్ అయితే వెళ్ళిపోయింది తనకి. So Tanuja is a winner అని చెప్పి అంటే డైరెక్ట్ గా చెప్పలేదు, ఎందుకంటే ఇంకా 3-4 వీక్స్ ఉన్నాయి కాబట్టి ఆట ఎటైనా మారచ్చు కాబట్టి తను చెప్పలేదు. అయితే తను ఏం రిక్వెస్ట్ చేసిందంటే, నువ్వు దయచేసి ఏడవద్దు, ఎవరైనా నిన్ను కనుక టార్గెట్ చేశారంటే పాయింట్స్ మాట్లాడు, పాయింట్స్ మాట్లాడితే you will be more stronger. ఎందుకంటే ఈ అమ్మాయి వచ్చేసరికి ఒక పక్కన తన ఫ్యామిలీ పెళ్లి పనులు చూసుకోవాలి, ఇంకొక పక్కన ఫ్యామిలీ చూసుకోవాలి, ఇంకొక పక్కన బిగ్ బాస్ చూసుకోవాలి. సో ఈ అమ్మాయికి అంటే పెళ్లి కూతురికి చాలా స్ట్రెస్ పడిపోయింది అనమాట. ఈ టైంలో నువ్వు ఏడిస్తే నాకు ఇంకా స్ట్రెస్ అవుతుంది కదా అని చెప్పేసి అంటే అది నాకైతే జెన్యూన్ అనిపించింది. ఎందుకంటే మ్యారేజ్ అంటేనే ఇంట్లో చాలా స్ట్రెస్ వచ్చేస్తుంది, ఆ స్ట్రెస్కి మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ టైంలో తనుజ ఏడుస్తుంది అనుకోండి ఇంకా బాధగా అనిపిస్తుంది కదా. సో యాక్చువల్లీ ఏంటంటే ఫ్యామిలీ వీక్ అని అనౌన్స్ చేసిన తర్వాత ఇలా జరిగింది. అయితే కెప్టెన్ గా ఉన్న తనని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట. ఎవరు, తనుజ వాళ్ళ సిస్టర్ చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే ఇంకా ఆ అమ్మాయికి పెళ్లి కూతురుని చేసినప్పుడు మనం పెడతాం కదా రిచువల్స్ అన్ని ఉంటాయి కదా, అయితే అదే మొత్తం కిట్ని అయితే పంపించడం జరిగింది. కేవలం తనుజ వాళ్ళ సిస్టర్ మాత్రమే కాదండి, వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న గిఫ్ట్ కానీ, ఫుడ్ కానీ, బిర్యానీ కానీ, స్వీట్స్ కానీ, వాళ్ళ చేతులతో చేసినవి కానీ, అక్కడ ఉన్న వాళ్ళకి ఇష్టమైనవి కానీ పంపిస్తున్నారు అనమాట. కాకపోతే తనుజ వాళ్ళ సిస్టర్ ఓపెన్ గా చెప్పడం అయితే జరిగింది. అయితే కొంతమంది నిన్ను టార్గెట్ చేయడానికి చూస్తున్నారు, నువ్వు టార్గెట్ అవ్వద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు అంటే మీకు ఎలాగా, మీకు అర్థమవుతుందా, మీకు తెలుగు వస్తుందా, నేను మాట్లాడుతుంది వినిపిస్తుందా అంటే నువ్వు మాట్లాడుతుంది మాకు అర్థమవుతుంది, వాళ్ళు చెప్తుంది కూడా మాకు అర్థమవుతుంది, కానీ నేనేమంటున్నానంటే నువ్వు ఏదైనా ఎవరైనా నిన్ను కౌంటర్ ఇచ్చినప్పుడు నువ్వు ఏడుస్తున్నావు, అది నాకు నచ్చటం లేదు, నువ్వు మాట్లాడాలి, కౌంటర్ మాట్లాడాలి అని చెప్పేసి చెప్పిందంట. సో ఇవన్నీ కూడా ఫ్యామిలీ వీక్ అప్డేట్స్కి సంబంధించిన ఇన్పుట్స్ అనమాట. సో తను మ్యారేజ్కి అటెండ్ అవ్వలేదు కాబట్టి పెళ్లి కూతుర్ని చేయడానికి కావాల్సిన పూలు, పసుపు, కుంకుమ, బట్టలు, గాజులు, ఆల్ థింగ్స్ అక్కడ పంపించేటప్పటికి చాలా చాలా ఎమోషనల్ అయిపోయింది Tanuja. At the same time చాలా బ్లెస్డ్గా కూడా ఫీల్ అయిందంట. నెక్స్ట్ వచ్చేసరికి డెమాన్ పవన్ వాళ్ళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంజన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హైదరాబాద్ చేరుకున్నారు, వాళ్ళ హోటల్లో ఉన్నారు. కాకపోతే వాడిని లాస్ట్ డే లాస్ట్ పంపిస్తారు అనమాట. అంటే ఇంకా ఫ్యామిలీ వీక్ అయిపోయింది అని బిగ్ బాస్ అనౌన్స్ చేసిన తర్వాత సంజన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. అండ్ ఈ రోజు అంటే మనకి ఈ రోజు లైవ్ లో వీళ్ళ ముగ్గురు వస్తారు. ఎవరు, తనుజ వాళ్ళ ఫ్యామిలీ, డెమాన్, ఇది సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ. రేపు వచ్చేసరికి భరణి వాళ్ళ డాటర్ అండ్ కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే రావడం జరిగింది. ఇంకా దివ్యకు సంబంధించి అయితే రాలేదు. సో ఏం జరుగుతుంది అనేది చూడాలన్నమాట. నాకైతే ఏమనిపించిందంటే ఫ్యామిలీ వీక్ కోసం కొంతమంది చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. దానిలో first top 3 Suman Shetty, Tanuja and ఈవిడ మన సంజన గారు, రితు, పవన్ డెమాన్, వీళ్ళ నలుగురు కూడా చాలా ఎమోషనల్ అవుతారు. దివ్య ఇమాన్యుయల్ వచ్చేసరికి వాళ్ళ పేరెంట్స్ లోపలికి రావడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లోపలికి రావడం వాళ్ళు ప్రివిలేజ్డ్ గా ఫీల్ అవుతున్నారు. కొద్దిగా తక్కువ ఎమోషన్ ఉన్నది ఎవరు అంటే కళ్యాణ్ అండ్ భరణి గారు. సో వాళ్ళిద్దరికి ఏంటంటే కొంచెం అంటే భరణి గారు అంటే ఇప్పుడే ఫ్యామిలీ వెళ్ళొచ్చారు కదా, బయటకు వెళ్ళొచ్చారు కదా అని చెప్పేసి ఆయన ఉద్దేశం. కళ్యాణ్కి నాకు సార్ ముందు చెప్పినట్టుగా కొద్దిగా ఎమోషనల్ అయితే ఫీల్ అవుతాడంట. ఎందుకంటే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం తనకు నచ్చడం లేదు. ఈవెన్ రాము కూడా అదే అన్నాడు కదా, నాకు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం నాకు నచ్చడం లేదు అని చెప్పేసి. సో తనుజ వాళ్ళ సిస్టర్ అయితే చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఫస్ట్ బేసిక్ పాయింట్ టాప్ 3 ఎవరో చెప్పేసింది. సెకండ్ పాయింట్ నువ్వు ఎక్కడ వీక్ అవుతున్నావు అనేది చెప్పింది. థర్డ్ పాయింట్ నువ్వు కొన్ని టాస్క్లో చాలా బాగా ఆడుతున్నావు, నీలో ఫైర్ ఉండాలి, నీలో ఫైర్ ఉంటేనే నువ్వు టాస్క్స్ గెలుస్తావు. నువ్వు ఎక్కడైతే డౌన్ అయిపోతున్నావో నీ కళ్ళల్లో నుంచి ఏడుపు వస్తుంది, నేను ఇన్ని మేనేజ్ చేస్తున్నా కూడా నేను ఏడవటం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక ఈ పాప వాళ్ళ మదర్ కూడా వచ్చారు, కానీ ఆమెకైతే లోపల ఎలో లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈమె మ్యారేజ్ వచ్చేసరికి, అంటే పూజ మ్యారేజ్ వచ్చేసరికి నెక్స్ట్ వీకే. ఓకే, నెక్స్ట్ వీక్లోనే మ్యారేజ్ ఉంది. పాపం తనుజ అయితే మేబీ వాళ్ళ మ్యారేజ్ మిస్ అవుతుంది. కాకపోతే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి సంబంధించిన వీడియోనైతే మాత్రం ప్లే చేయమని రిక్వెస్ట్ చేసిందంట తనుజ. వాళ్ళ సిస్టర్ ఉండంగానే రిక్వెస్ట్ చేసిందంట. కానీ బిగ్ బాస్ దగ్గర నుంచి ఎటువంటి ఆన్సర్ అయితే రాలేదు. కాకపోతే నేను అనుకోవడం ఏంటంటే వీకెండ్ ఎపిసోడ్లో దానికి సంబంధించిన ఫోటో కానీ చిన్న వీడియో బయట కానీ అయితే తనుజకు సంబంధించి ఇస్తారు ఖచ్చితంగా, నేనైతే అదే అనుకుంటున్నాను. సో ఇక భరణి గారి గురించి కానీ, దివ్య గురించి కానీ, ఇమాన్యుల్ గురించి కానీ చెప్పింది. కానీ నువ్వు ఏడవద్దు, వాళ్ళు ఏమన్నా నువ్వు ఏడవద్దు, వాళ్ళ నీ వెనకాల ఏం మాట్లాడుతున్నారు అనేది నువ్వు డీకోడ్ చేసుకో అని కూడా చెప్పిందంట. సో తను కూడా మ్యారేజ్ స్ట్రెస్లో ఉంది కాబట్టి ఇంతకన్నా మేబీ చెప్పలేకపోయిందేమో, చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.